హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే మా ఇంటి పక్కకి లక్ష్మత్తయ్య అని ఉంటారండి. ఆవిడైతే పప్పు రుబ్బుకుంటున్నారు. పెసరట్టు వేసుకుంటారంట. పెసరట్టు కోసం అయితే పప్పు రుబ్బుతున్నారండి. అమ్మ బాబోయ్, అది అంటే చాలా టైం పడుతుంది కదా నలగడానికి. ఇంకా ఆవిడైతే ఎప్పుడైనా అలానే చేసుకుంటారంట. ఆవిడకి చాలా ఏజ్ కూడా ఉంటుంది, బట్ ఇప్పటికీ అలానే పనులు చేసుకుంటారండి. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు.
నేనైతే ఇంకా టీ స్ట్రైనర్తోనే వేస్తాను.
మరి నీకు నూనె ఎక్కుతుందని భయం కదా. నువ్వు అలాగే వేస్తున్నా భవానీ అలా కూడా వేస్తుంది.
2-3 సార్లు వేసాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. అదే ఒక 2 గంటలు నానబెడుతున్నాను.
బాగా చూసాను వీడియోలో చూసాను. ఈ సాయిపప్పు ఎక్కువ నానకూడదు, కరకరలాడు.
కరకరలాడు. ఇంకా నైట్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, సులువుగా ఉంటుంది అనేసి.
సులువుగా ఉంటుంది.
ఇంకా
ఇది నేను మీ అత్తకి రెండే రుబ్బాను నేను.
ఆహాహాహా.
మీరు తినొచ్చానన్నారని అది వేయలేదు.
ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే గారెలు వేసారండి. అత్తమ్మ చాలా బాగా చేస్తారు గారెలు. అండ్ నిన్న బావగారు వచ్చారని చెప్పాను కదా వ్లాగ్లో. ఇంకా బావగారు వచ్చేటప్పుడు చెరుకు పానకం ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చారంట. మామయ్య కావాలి అని అడిగారంట. సో ఈ గారెలు ప్రిపేర్ చేసేసి అందులో వేసేసి నానబెడుతున్నారు. నార్మల్గా మనం గారెలు చేసుకుంటే ఆవడ అంటారు కదా, అంటే పెరుగులో నానబెట్టుకుంటారు కదా. సో అలా కాకుండా ఈసారి అయితే అలా పానకంలో నానబెట్టారండి. టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే పెట్టుకొని ఫుల్గా తింటున్నారు. ఇక్కడికి వస్తే మాత్రం డైట్ అలాంటివి ఏమీ చేయమండి. అత్తమ్మ ఏది పెడితే అది శుభ్రంగా తినేస్తాము. మీరు ఎప్పుడైనా ఇలా అంటే చెరుకు పానకంలో ఇలా గారెలు తిన్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నానండి. అండ్ ఆవిడ కూడా నేను ఫస్ట్ టైం ఇక్కడే తిన్నాను, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. సో చాలా బాగుండేవి. ఇవి కూడా టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. మా వాడైతే మా రిషిబాబుకి అయితే చాలా బాగా నచ్చాయండి. అంటే మనకి బాదుషా ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఉంది. హెల్తీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా మా బాబు అయితే నార్మల్గా వట్టి వడకంటే ఇంకా ఈ స్వీట్ వడే బాగుంది అనేసి అయితే ఆ గిన్నెలు పెట్టేసుకొని తింటూనే ఉన్నాడు. ఋషికి ఎలా అంటే నచ్చింది అనుకోండి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తింటాడు. అదే నచ్చలేదంటే ఇంకా అస్సలు తినడానికి అయితే ఇష్టపడ్డు.
పాడు. I am special.
Look at me, look at me, come on very patient, come on very patient, with all the me, with all the me.
నీకు కాదు స్కూల్లో చెప్పారు కదా, Hi, my name is Rishidev, my father చెప్పు.
My father name is Ramesh.
My brother name is Anusha.
Your brother name is?
Brother name is Vashi.
Vashishta.
Vashi.
What is your favorite color?
My sister name is
Huh?
And ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. సో నేనైతే ఇంకా సాటర్డే రోజు చెప్పాను కదా, ఈ మధ్య నాన్ వెజ్ తినట్లేదు, హెడ్ బాత్ చేసేసి ఇంకా గుడికి వెళ్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను. నేనైతే ఇంకా స్నానం చేయలేదు. పిల్లలిద్దరికీ అత్తమ్మ అయితే మంచిగా నలుగు పెట్టేసి స్నానం చేపిస్తున్నారు. మా లడ్డు బాబు అండి ఇక్కడికి వచ్చాక కొంచెం కలర్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే డైలీ అత్తమ్మ మంచిగా నలుగు పెట్టి చేపిస్తున్నారు కదా, సో కొంచెం మంచి గ్లో వచ్చినట్టయితే అనిపించింది. ఇంకా నేను కూడా హెడ్ బాత్ చేసేయాలి. అండ్ ఇవాళ అయితే నేను నా పెళ్ళప్పుడు తీసుకున్నానండి డ్రెస్సులు. అంటే నాకు డ్రెస్సెస్ ఎలా పెట్టుకున్నానంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని, అండ్ బెంగళూరులో కొన్ని, అలా అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసాను. ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అలానే ఉంచేస్తాను, ఎందుకంటే ఇంకెక్కువ లగేజ్ రావడం తీసుకుపోవడం ఇదంతా ఎందుకులే అనేసి ఇక్కడ పెట్టాను. ఆ పెళ్ళప్ప డ్రెస్ ఇవాళ వేసుకుంటే వస్తుందా లేదా అని చూశాను. వస్తుందండి. కొంచెం టైట్గా అనిపించింది, కొట్లిప్పేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ డ్రెస్ మొన్న షార్ట్లో పెడితే చాలామంది లింక్ అడిగారు. నేను అది స్టిచ్ చేయించుకున్నాను. అంటే ఇంకా నేనైతే పెళ్ళైన కొత్తలో ఎక్కువగా స్టిచ్ చేయించుకునేదాన్ని అండ్ ఆఫీస్కి వెళ్ళేదాన్ని అప్పుడైతే. సో ఇంకా అందుకే ఇలాంటి డ్రెస్సెస్ వేసుకునేసి వెళ్ళిపోయేదాన్ని. ఆ డ్రెస్ ఇప్పుడు వేసుకున్నానండి, చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా చాలా బాగుంది డ్రెస్ అని చెప్పారు. ఇంక ఇక్కడ నేనైతే హెడ్ బాత్ చేసేసి రెడీ అవుతున్నాను. ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అక్కడ అంటే భోజనాలు పెడుతున్నారంట. ఇంకా భోజనాల కోసం అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఈ లుక్ మీకు నచ్చిందా లేదా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంట్లో అందరికీ చాలా నచ్చేసింది. అత్తమ్మ కూడా చాలా బాగున్నావమ్మా అలా అయితే చెప్పారు. ఇంకా పింక్ డ్రెస్ వేసుకున్నాను కదండి, అక్కడ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, రోజ్ ఫ్లవర్ పెట్టుకోండి అమ్మా అనేసి అత్తమ్మ చెప్తే ఇంకా రోజ్ ఫ్లవర్ కూడా పెట్టుకుంటున్నాను. దానికి మ్యాచింగ్ ఇంట్లో పింక్ గాజులు కూడా ఉన్నాయి. ఎవరియో ఏంటో మరి, అంటే మేబీ భవానీ అయినా అయ్యి ఉండొచ్చు, నాకంత ఐడియా లేదు. ఓ ఇంట్లో గాజులు ఉన్నాయనేసి ఇవి కూడా వేసేసుకున్నాను. ఇంక ఇంటికి అంటే ఇక్కడ ఉంటే మాత్రం కొంచెం ట్రెడిషన్గా రెడీ అవ్వడానికే ట్రై చేస్తూ ఉంటానండి. ఇంకా మనము ఎలా అంటే ఎక్కడ పరిస్థితులను బట్టి అక్కడ రెడీ అయిపోవాలి కదా, అక్కడ పద్ధతులు అన్నీ ఫాలో అవ్వాలి కదా. సో ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయాము. అత్తమ్మ పిల్లలకి దిష్టి తగలకుండా ఇలా చుక్కలు పెట్టిందండి. ఫస్ట్ లడ్డు బాబుకి పెట్టింది. సో లడ్డు బాబుని చూసేసి మా ఋషిబాబు కూడా బొట్లు పెట్టాలం నాకు కావాలి అని అడిగాడు. ఇక్కడ చూసారు కదా, ఆ ముక్కు మీద చుక్కలు పెడతారండి అత్తమ్మ. అంటే నార్మల్గా బొట్టు is the common, but ఆ ముక్కు మీద చుక్కలు పెడతారు. ఎందుకంటే మనవళ్ళకంటే దిష్టిలు తగలద్దంట. అలా ముక్కు మీద చుక్కలు పెడితే దిష్టి తగలదు అనేసి అయితే ఇంకా అత్తమ్మ ఫీలింగ్. ఇంకా నేనైతే పిల్లల విషయంలో అత్తమ్మకి అసలు ఏ నో అంటే ఏ విషయంలో నో చెప్పనండి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళు ఎప్పుడైనా కూడా అంటే మన మీద పెద్దవాళ్ళు, మనం ఏమైనా గట్టిగా కొంచెం కసురుకున్నట్టు అలా మాట్లాడామనుకోండి ఉట్టిగానే ఫీల్ అవుతారు. వాళ్ళని బాధ పెట్టడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మీకు నచ్చినట్టు చేయండి అత్తమ్మ అనేసి అయితే చెప్తూ ఉంటాను.
అండ్ నేను అత్తమ్మ ఏదైనా పని చేసినప్పుడు కూడా పెద్దగా గుచ్చిగుచ్చిగా అలా చూడను. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా పని ఒకరు చేస్తున్నప్పుడు చూసామనుకోండి, మనకు నచ్చదు, మనం ఏదో ఒక మాట అనేస్తాం. అదే మనం లైట్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా పెద్దగా అక్కడ గొడవలు ఏమి ఉండవు కదా. నా మ్యారేజ్ అయిపోయి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయిపోతుందండి. నాకు మా అత్తమ్మకి ఇప్పటివరకు చిన్న అంటే ఏ గొడవ రాలేదు. పెద్దగా మాటలు కూడా అనుకోము, నార్మల్గా ఫ్రెండ్లీగా ఉంటాము. అత్తమ్మ కూడా సేమ్ అలానే ఉంటారు. ఆల్మోస్ట్ 12 అయిపోయిందండి ఆఫ్టర్నూన్. ఇంకా ఆ టైంకి అయితే లంచ్కి ఇక్కడ వచ్చేసాము. అంటే మళ్ళీ లడ్డు బాబుకి కూడా ఫుడ్ పెట్టాలి కదా, అందుకే త్వరగా వచ్చేసామండి. మేమే త్వరగా వచ్చామని ఫీల్ అయ్యాము. బట్ మా ముందు చాలా జనం వచ్చేసారు ఇక్కడ. కానీ ఫుడ్ మాత్రం అండి చాలా అంటే చాలా బాగా పెడుతున్నారు. సో పన్నీర్ కర్రీ, ఇలా ముఖము 2-3 రకాల కర్రీలు, పూర్ణం బూరే అవన్నీ పెట్టేసి చాలా భోజనాలు పెడుతున్నారండి. అందరు కూడా బాగా తింటున్నారు. మేము కూడా మంచిగా తిన్నాము. అండ్ ఇంకా ఇక్కడైతే అంటే మనము డబ్బులు రాపిస్తాం కదా అన్నదానం కోసము, అక్కడైతే నేను రాపిస్తున్నాను. అత్తమ్మ అయితే నార్మల్గా పిల్లల పేరు రాయించమ్మా అని చెప్పారు. బట్ నేనైతే అక్కడ మామయ్య గారి పేరు రాపిస్తున్నాను. మేము ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా అత్తమ్మ మామయ్య పేర్లు రాయించడానికే మ్యాక్సిమం ట్రై చేస్తామండి. ఎందుకంటే వాళ్ళ ఇంటికి పెద్దవాళ్ళు కదా, ఓ వాళ్ళ పేరు మీద ఏదైనా నడవాలి అనేసి అక్కడైతే 500 రూపీస్ రాపించాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా టైం గడిచే కొద్దీ అయితే చాలా జనం వస్తున్నారండి. ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారు. అండ్ ఎవ్రీ సాటర్డే పెడతారట అండి. చాలా గ్రేట్ కదా. అంటే ఆల్మోస్ట్ ఒక 1000 మెంబర్స్ అయినా వస్తారనుకుంటా ఎవ్రీ సాటర్డే. సో అంతమందికి మంచిగా భోజనాలు, అంటే మనం తినే అంత భోజనాలు పెడుతూ ఉన్నారు. అండ్ చాలామంది కూడా వస్తున్నారులేండి. నా పెళ్ళైన కొత్తలో, అంటే నా మ్యారేజ్ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయిందని చెప్పాను కదా, నా పెళ్ళైపోయాక నైట్ ఆల్మోస్ట్ అంటే ఎర్లీ మార్నింగ్ అండి ముహూర్తము, 11:59 ఆ టైంకి ముహూర్తము. ఆ పెళ్ళైపోయాక నన్ను ఫస్ట్ టైం ఈ టెంపుల్కే తీసుకొచ్చారండి. సో ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్నాకే మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా నా మ్యారేజ్ అయిపోయాకైతే అప్పగింతలు అలా అయితే ఏమీ లేవండి. డైరెక్ట్ ఇంకా అమ్మ వాళ్ళే రివర్స్లో, అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తగారింటికి రావాలి కదా, నేను రివర్స్లో అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వెళ్ళాను. ఇంకెక్కడ చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారు. అండ్ వెదర్ అండి, అంటే బెంగళూరులో అక్కడైతే బాగా చల్లగా ఉంది కదా, బట్ ఇక్కడ మాత్రం ఫుల్ చెమటలు మాకైతే. ఇంకా అందుకే రుషిబాబుకి అక్కడ కూడా అత్తమ్మ చైర్ వేయించేసి ఇంకా కూర్చోబెట్టి తినిపించారు. ఇంకా మేమైతే త్వరగానే వెళ్ళిపోయామండి, అంటే దర్శనం చేసేసుకొని వెళ్ళిపోయాము. లడ్డు బాబుకి కూడా కరెక్ట్గా అదే టైంకి ఆకలేస్తుంది కదా, పాపం అప్పటికి ఇంక ఏడవకుండా బాగానే ఉన్నాడు. సో చూసారు కదా ఆ లైను అక్కడ ఆ టెంపుల్ అంటే అవుట్ సైడ్ వరకు ఉందండి, చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా మేము ఏదో మెల్లగా వచ్చేసి తినేసి అయితే వెళ్ళిపోయాము. బట్ ఫుడ్ మాత్రం చాలా క్వాలిటీగా చాలా బాగుందండి. పిల్లలు కూడా స్కూల్ పిల్లలు అనుకుంటా, చాలామంది పిల్లలు వచ్చేసారు ఇక్కడికైతే.
మేము కూడా ఇలా ఫుడ్ అంటే ఆ భోజనాలు పెట్టిద్దాము అనుకున్నాము. ఇంకా లడ్డు బాబు బర్త్డేకి వస్తాను కదా, అప్పుడైతే చేస్తానండి. ఇప్పుడు ఇంకా ఈ డేస్ అన్నీ కొంచెం బిజీ బిజీగానే గడుస్తున్నాయి. అంటే మామయ్య గారికి కొంచెం బాగోట్లేదు కదా, సో అలా ఇంటికి ఎవరైనా రావడము అలానే గడిచిపోతుంది. ఇంక ఈ తాతగారు అయితే వచ్చారండి. ఈయన ఎవరంటే అత్తమ్మ వాళ్ళ మేనమామ ఉంటారు కదా, అమ్మ వాళ్ళ తమ్ముడు ఆయన అన్నట్టు. సో మాకు ఇంకా ఈ ఊర్లోనే నరసాపురంలోనే ఉంటారు. అత్తమ్మకి చాలా ఇంకా క్లోజ్ అన్నట్టు. కొంచెం అంటే మామయ్య గారికి ఈ మధ్య బాగోట్లేదు కదా, ఇలా ఎవరో ఒకరు వచ్చేసి మాట్లాడుతూనే ఉంటారండి. ఇక్కడ ఎలా అంటే మనం అత్తమ్మ కూడా సేమ్ అలానే వెళ్తారు. ఎవరికైనా బాగాలేదన్నా వెళ్తారు. అండ్ దేనికైనా ఎవరైనా ఫంక్షన్ పిలిచినా అలా ప్రతిదానికి ఇక్కడ వెళ్తారు. నాకు ఇక్కడ నచ్చింది ఇది ఒక్కటే అండి. మా సైడ్ మరీ ఇంతలా అంటే అమ్మ వాళ్ళ సైడ్ మరీ ఇంతలా వెళ్ళరు, కానీ అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే మంచైనా చెడైనా ఏదైనా కూడా బాగా వస్తారు జనాలు అయితే. నాకు అది బాగా నచ్చేస్తుంది. ఇంకా నేను కూడా నేర్చుకున్నానండి. అంటే మా అత్తమ్మ నుంచి నేను ఇవి నేర్చుకుంటున్నాను. మేము ఇక్కడికి మ్యాక్సిమం ఒకవేళ వచ్చినప్పుడైతే ఇంకా ఎవరు దేనికి పిలిచినా వెళ్తూ ఉంటాము. అండ్ ఈ తాతగారు అయితే ఇంకా పని చేసుకుంటూ ఉంటారండి. అరటిపళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఈ ఏజ్లో కూడా ఆయన చాలా గ్రేట్ అండి. అంటే అత్తమ్మకే మేనమామ అంటే కొంచెం ఏజ్ ఎక్కువగానే ఉంటుంది కదా, ఇంకా అలా పని చేసుకొని బ్రతకడం అయితే నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. ఇంక ఇక్కడ మా మేరీ అండి, మా చిన్నత్తయ్య అని చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో, వాళ్ళ అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మా మేరీ ఏంటంటే ఎవ్వరు ఉండరు కదండి నార్మల్గా పిల్లలు అలా. ఇంకా మా లడ్డు బాబు వీళ్ళు వచ్చినప్పుడు మాత్రం బాగా ఎత్తుకొని తిప్పుతూ ఉంటారు. పెద్దింటి అత్తయ్య కూడా బాగానే తిప్పుతారండి ఎత్తుకొని పిల్లల్ని. సో ఇంకా మా లడ్డు బాబు ఏంటంటే నన్ను చూడకపోతే బాగానే ఉంటున్నాడండి, నన్ను చూస్తే మాత్రం ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. అక్కడ అత్తమ్మ ఏంటంటే ఇది సాటర్డే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, ఆ రోజు నేను మొన్నటి వ్లాగ్ పెట్టాను. అత్తమ్మ ఫోన్లో చూస్తున్నారు. నేను యాక్చువల్గా అత్తమ్మకి చెప్పలేదు మేము ఇలా వర్షంలో తడిసేసి వచ్చామనేసి నేను చెప్పలేదు. ఎందుకంటే బాధపడతారు కదండి, అలా ఎందుకు వచ్చామని అనేసి బాధపడతారనేసి ఇంకా నేనైతే చెప్పలేదు. బట్ అత్తమ్మ వ్లాగ్ చూసేసి ఓ బాధపడిపోతూ ఉన్నారు, ఎందుకు వచ్చారమ్మా ఇంత వర్షంలో తడిచేసి అనేసి. అంటే ఇంకా మా హస్బెండ్ బాగా తడిచారని చెప్పాను కదా, ఇంకా చూసేసి అదే చెప్తూ ఉన్నారు. అంటే అత్తమ్మ అయితే ఇంకా కళ్ళల్లో వాటర్ వచ్చేసాయి, ఇంత కష్టపడి వచ్చారమ్మా అనేసి. కానీ ఇంకా మామయ్యకి బాగోట్లేదు కదా, పిల్లల్ని కూడా చూస్తారు. అండ్ it's my responsibility అండి, మామయ్యని మంచిగా చూసుకోవడం, వీళ్ళని అత్తమ్మ వాళ్ళని చూసుకోవడం మా రెస్పాన్సిబిలిటీ కదా, అందుకే వచ్చామని చెప్తూ ఉన్నాము. ఇంకా పాపం కానీ అత్తమ్మకి ఇంకెంతైనా ఇప్పుడు చూడండి, నా పిల్లలకి కొంచెం బాగాలేదు అట్లా అంటే నేను ఎలా ఫీల్ అవుతానో అత్తమ్మ కూడా సేమ్ అంతే కదా, వాళ్ళ అబ్బాయి తడిచిపోయాడు అనేసి వ్లాగ్ చూస్తూ బాధపడుతూ ఉన్నారు. అత్తమ్మ అయితే ప్రతి వీడియో చూస్తారండి, మేము ఏం పెట్టినా కూడా ప్రతి వీడియో చూస్తారు అండ్ లైక్ కూడా కొడతారు. అత్తమ్మకి ఇది లైక్ ఇవి కూడా తెలిసిపోయాయి. సో నాదనే కాదు, మా భవానీ వీడియోలు కూడా బాగా చూస్తూ ఉంటారు. అంటే డైలీ ఇంకా మా ఇద్దరం వ్లాగులు పెడతాం కదా, ఆ వ్లాగులు చూస్తూనే ఉంటారు. ఈ మధ్య ఎడిటింగ్కి అసలు టైం కుదరట్లేదు, దానికి తోడు నరసాపురంలో నెట్ ఉండట్లేదండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంటర్నెట్ ఉండట్లేదు. అందుకే నేను కామెంట్స్ కూడా అంత త్వరగా రిప్లైలు ఇవ్వలేకపోతున్నాను. అదే బెంగళూరులో అనుకోండి వైఫై ఉంటుంది కదా, సో తొందర తొందరగా కామెంట్స్ ఏమొచ్చినా రిప్లై ఇస్తూ ఉంటాను నాకు టైం కుదిరినప్పుడల్లా కూడా. సో అందుకే ఇక్కడైతే కొంచెం కామెంట్స్కి లేట్గా రిప్లై ఇవ్వడం అండ్ వ్లాగ్ పెట్టడం అయితే పెద్ద టాస్క్ అయిపోయిందండి.
తుంపర్లు.
ఎందుకంటే ఇంకా నెట్ ఇష్యూ అది మనము అంటే నేను ఒక 2 రోజుల ముందు నుంచే ఎడిటింగ్ అదంతా చేసి కూడా
అటు
వర్షాలు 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 కూర్చేస్తున్నాయి
పెట్టినా కూడా అస్సలు ఎడిటింగ్ అవ్వట్లేదు.
లడ్డు
చూడు.
ఏంటి
వేరే పిచ్చదానిలాగా ఉంది. చున్నీ పట్టి చెమటలు తుడుచుకో తుడుచుకో, జటేస్తాను దువ్వని తెచ్చుకో.
ఇప్పుడు మామయ్యకి ఎలా ఉంది అత్తమ్మా?
మామయ్యకి ఎలా ఉందో, రోజు బాగుంటుందో రోజు బాగోట్లేదమ్మా, ఎలా ఉందని చెప్పలేకపోతున్నాను. మొన్నటి మీద అయితే పర్వాలేదు.
అగో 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 లేచాడు కదా బుగ్గు బాబు.
లేసాడు.
క్యూట్ బాబు, నా క్యూట్ బాబు చూడు ఎలా
అగో
మొన్నటి మీద కొంచెం రెస్టే మరి.
ఉన్నాడు. షర్ట్ తెచ్చుకో, షర్ట్ తెచ్చుకో.
మొన్నటి మీదనే, కానీ ఇంకొక రోజు బాగుంటుంది.
మొన్నటి మీద ఒక రోజు ఒకలాగా, ఓ రోజు ఒకలాగా, ఒక గంటకు మారిపోతున్నారు మళ్ళీ. అయ్యో బాబాయ్
లడ్డు ఋషి షర్ట్ వేసుకో అమ్మా.
ఎందుకు అలా ఊపేస్తున్నా?
బాబా మన ఇంట్లో వ్లాగ్లే ఎక్కువైపోయాయి. ఇగో అత్తబాయి ఫోన్లో ఇంకా రోజు.
లైన్గా చూసేస్తాను, ఏం పని ఉంటుంది హాస్పిటల్ కూడా మా ఎట్టనిచ్చే వరకు అదే ఏదో గోల ఇంటి వీడియోలు పెట్టుకుని నా చెవులు అసలు వచ్చేస్తున్నాను.
ఓహో
ఊరు బయటికి వెళ్తేనేమో వాళ్ళు డాక్టర్లు వస్తారు, లోపలికి వెళ్ళిపోండి అని వాళ్ళు.
అవునులేండి. అయ్యో
చూడు అదిగో నాని వచ్చింది చూడు, నాని వచ్చింది చూడు.
బుమ్ బుమ్ ఎవరు వస్తున్నారు చూడు, అదిగో
అలా చెప్తానండి.
వెళ్తున్నాను.
యా మా పిల్లలు ఏమన్నా ఎక్కువ రోజులు ఉంటారు, ఏమన్నా నేను ఎత్తుకోవచ్చు కదా. మా ఆయన ఎత్తుకోవట్లేదు, ఎవరు ఎత్తుకోవట్లేదు.
అండ్ ఈవినింగ్ అయితే గోగులమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చామండి. అంటే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళామని చెప్పాం కదా. అండ్ మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఈ టెంపుల్కి మాత్రం మ్యాండేటరీగా వెళ్తాము. అంటే వచ్చినప్పుడైనా లేదంటే వెళ్ళేటప్పుడు ఏదో ఒక టైంలో అయితే వెళ్తామండి. ఇంకా పిల్లలకు కూడా కొంచెం దండం పెట్టించేసుకొని ఇంకా బయటికి వెళ్దాం అనుకున్నాము. సో ఈవినింగ్ అంటే మామయ్య గారిని అయితే అడిగామండి ఏమైనా స్నాక్స్ తింటారని అడిగితే బజ్జీలు తీసుకురమ్మని చెప్పారు. ఇంకా ఎలాగో మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం నార్మల్గా బజ్జీలు అలాంటివి తింటూ ఉంటాము. ఇక్కడ కొంచెం టేస్ట్ బాగుంటాయండి ఎంతైనా, అంటే ఇక్కడ స్టఫ్ పెట్టేసి అలా ఇస్తారు. ఇంకా మామయ్య గారు కూడా తింటామన్నారు, అందుకే ఇంకా తీసుకొస్తామనేసి అయితే బయటికి వెళ్ళాము పిల్లలతో కలిసి. పిల్లలకు కూడా బాగా సరదాగా ఉంటుంది కదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆయన చిన్నప్పుడు రోజులన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారండి. దగ్గరలోనే మా హస్బెండ్ చదువుకున్న స్కూల్ ఉందంట. ఇంకా నాకు అవన్నీ చూపిస్తూ ఉంటారు. ఇక్కడ బజ్జీలు మాత్రం చాలా బాగున్నాయండి. అంటే మిర్చి బజ్జీలో స్టఫ్ చేసి ఇచ్చారు, చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా మేము తినేసి మామయ్య గారి కోసము అండ్ ఇంట్లో అత్తమ్మ వీళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం కూడా ప్యాక్ చేపిస్తూ ఉన్నాము. మేము ఇక్కడికి రావడం మంచిదే అయ్యిందండి. అంటే మేము వచ్చినప్పటి నుంచి మామయ్య గారు అయితే కొంచెం బాగానే ఉన్నారు. ఎంతైనా అండి పిల్లలు అంటే ఓన్లీ అమ్మ నాన్న వాళ్ళు ఉన్నది కంటే పిల్లలు ఉన్నారనుకోండి కొంచెం సరదాగా కొంచెం బాగా అనిపిస్తుంది కదా. మామయ్య గారు అయితే బాగున్నారు. నేను కమింగ్ వీడియోస్లో మామయ్య గారు ఎలా ఉన్నారు ఏంటి అనేది మీకు చూపిస్తాను.
చాలా వ్లాగ్స్ షూట్ చేస్తున్నాను కానీ చెప్తున్నాను కదా, ఎడిటింగ్ అస్సలు టైం సరిపోవట్లేదు. పిల్లలతోని ఇంట్లో బిజీ బిజీగా అయిపోతుందండి. ఇక్కడికైతే ఇంకా ప్యాక్ చేయించుకొని తీసుకొని వెళ్తున్నాము. మా నరసాపురంలో అండి ఎక్కడ చూసినా ఇలా అంటే ఆవులు ఇవి ఉంటాయి కదా, ఇవి తిరుగుతూనే ఉంటాయి. చాలామంది అంట మొక్కుకొని ఇలా వదిలేస్తారంట అండి. రోడ్ల మీద ఎక్కడైనా కూడా అలా తిరుగుతూనే ఉంటాయి. ఇంకా మేమైతే ఈ మధ్య మా ఋషిబాబుతోని బనానాలు అవి వేస్తున్నాము, చాలా మంచిదంట. ఇంక ఇంటికి అక్కడికి దగ్గరలోనే గోశాల కూడా ఉందంట అండి. ఇంకా వెళ్ళాలి ఒకరోజు, మా ఋషిబాబుకు కూడా చూపిద్దాము అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. మీరంతా నా వ్లాగ్స్ అయితే ఇక్కడ నుంచి డైలీ పెడతానండి, ఎందుకంటే అన్నీ ఎడిట్ చేసేసి పెట్టేస్తున్నాను. సో తప్పకుండా నెక్స్ట్ వ్లాగ్స్ అయితే చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అండ్ ఈ వ్లాగ్ నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా డిన్నర్లోకి అయితే అత్తమ్మ ఇడ్లీ వేసేసారు, ఓన్లీ ఇడ్లీ తినేసాము. ఎందుకంటే ఇంకా సాటర్డే అని చెప్పాను కదా, ఇంకా అన్నం అయితే తినాలనిపించలేదు. టిఫిన్ చేసేసి ఇంకా మేమైతే రెస్ట్ తీసుకున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియో నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చింది.